Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1990వ సంవత్సరం ఏప్రిల్ నెల చందమామ సంచికలోని బానిసల సంకెళ్ళు అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ నువ్వు పడుతున్న శ్రమ చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యంతో పాటు ఒక అనుమానం కూడా కలుగుతున్నది. అదేమంటే నువ్వు రాజ్యపాలనను ఎవరికి అప్పగించి వచ్చావు అన్నది. బహుశా దాన్ని నువ్వు విశ్వాసపాత్రులనుకున్న వారికే హస్తగతం చేసి ఉంటావు. ఒకవేళ నువ్వు లేని సమయంలో వాళ్ళు నిరంకుశులు, లంచగొండులు అయితే వాళ్లను కఠినంగా శిక్షించగలవా? ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు శత్రుంజయుడు అనే రాజు ఎలా ప్రవర్తించాడో నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు చెబుతాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు భువనగిరి దేశాన్ని శత్రుంజయుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు పదవీకాంక్ష కంటే ప్రజాక్షేమమే ఎక్కువ. అందుకని ఆయన రాజ్యాన్ని 100 భాగాలుగా విభజించి ప్రతి భాగానికి ఒక అధికారిని నియమించి వారికే సర్వాధికారాలు అప్పచెప్పేశాడు. న్యాయం కోసం పేద గొప్ప కూడా రాత్రి పగలు భేదం లేకుండా శత్రుంజయుణ్ణి కలుసుకునే సదుపాయం ఉన్నది. చాలా కాలంగా న్యాయం జరిపించమని రాజును కోరిన వాళ్ళెవరూ లేకపోవడంతో తన పాలనలో ప్రజలు ఎటువంటి కొరత లేకుండా సుఖపడుతున్నారని రాజు అనుకున్నాడు. అలా కొన్నేళ్లు గడిచాయి. ఒక రోజున శరశ్చంద్రుడనేవాడు శత్రుంజయుణ్ణి దర్శించి, ప్రభు, తమరు రాజ్యాన్ని 100 భాగాలుగా విభజించి వాటికి అధికారుల్ని నియమించి సర్వాధికారాలు వాళ్లకే ఇచ్చేశారు. ప్రజల నుంచి పన్నులు వసూలు చేసి తమకు సక్రమంగా అందిస్తే పౌరులందరూ సుఖంగా ఉంటున్నారని తమరు భావిస్తున్నారు. కానీ తమరు నియమించిన అధికారులు కొందరు నిరంకుశులై అవినీతికి పాల్పడి ఎన్నో అక్రమాలు, అన్యాయాలు చేస్తున్నారు. అదేమని ఎదురు తిరిగిన నా వంటి వాణ్ణి నానా హింసలకు గురిచేసి నిలువ నీడ లేకుండా చేస్తున్నారు అని ఫిర్యాదు చేశాడు. శత్రుంజయుడు ఆశ్చర్యపడి, నీకు జరిగిన అన్యాయమేమిటో చెప్పు, నివారిస్తాను అన్నాడు. నేనుండే భాగానికి వీరదత్తుడు అధికారి. ఆయన లంచగొండి. తనకు డబ్బిచ్చిన అసమర్థులందరికీ మంచి ఉద్యోగాలు ఇస్తున్నాడు. తమకు తెలియని ఎన్నో కొత్త పన్నులు విధించి వసూలు చేస్తున్నాడు. వాటితో విలాసంగా కాలం గడుపుతున్నాడు.
పండుగలకు ప్రజలందరూ ఆయనకు విలువైన కానుకలిచ్చుకోవాలి అని శాసించాడు అని చెప్పాడు శరశ్చంద్రుడు. అదంతా సరే, అయినా నీకు జరిగిన అన్యాయం ఏమిటో చెప్పు అని అడిగాడు రాజు. ప్రభు, అవినీతి పరులను పట్టుకునే ఉద్యోగాన్ని వీరదత్తుడు నాకు ఇచ్చాడు. ఆ ప్రకారం నేనెందరో అవినీతి పరులను పట్టుకున్నాను. వీరదత్తుడు వారి పక్షాన్నే పలికి నన్ను మందలించి వారిని వదిలిపెట్టేశాడు. అందువల్ల అవినీతి పరులందరికీ నేనంటే వేళాకోళంగా ఉన్నది. వాళ్ళు విశృంఖలంగా వ్యవహరిస్తూ ఉంటే చూడలేక ప్రజలందరికీ వాళ్లను గురించి చెప్పడం మొదలుపెట్టాను. దానితో వీరదత్తుడు నన్ను ఉద్యోగం నుంచి తొలగించాడు అన్నాడు శరశ్చంద్రుడు. నీ ఉద్యోగం నీకు మళ్ళీ ఇప్పించాలా అని ప్రశ్నించాడు రాజు. వద్దు ప్రభు, నాకు వ్యాపారం చేయగల తెలివి, 10 మందికి చదువు చెప్పగల పాండిత్యం ఉన్నాయి. వాటితో ఈ రాజధానిలో సుఖంగా బతుకుదామని వచ్చాను. సక్రమంగా చేయలేనప్పుడు ఉద్యోగం నాకెందుకు? తమరొకసారి స్వయంగా వెళ్ళి వీరదత్తుడి పాలన ఎలా ఉన్నదో చూసిరావాలని నా కోరిక అన్నాడు శరశ్చంద్రుడు. శత్రుంజయుడు అతన్ని పంపివేసి మర్నాడే వీరదత్తుడు పాలిస్తున్న ప్రాంతానికి బయలుదేరి వెళ్ళాడు. వీరదత్తుడు ఆయనకు ఘనంగా మర్యాదలు చేశాడు. రాజు వాడితో, నీ మర్యాదలతో నాకు పని లేదు. కొంతకాలం పాటు నేను ఇక్కడే ఉండి ప్రజల కష్టసుఖాలను స్వయంగా విచారించాలనుకుంటున్నాను. ఆ విధంగా ప్రకటన చేయించు అని చెప్పాడు. ఆ విధంగా ప్రకటన జరిగింది. అది విని రాజదర్శనానికి ఎందరో వచ్చారు. ఒక రైతు రాజును, ప్రభు, నాకు 10 ఎకరాల భూమి ఉన్నది. మామూలుగా కట్టే పన్ను కాక వీరదత్తుడు నా నుంచి ఎకరానికి 2 బస్తాలు ధాన్యం అదనంగా తీసుకున్నాడు. 10 ఏళ్లుగా ఇలా జరుగుతున్నది. నా 200 బస్తాల ధాన్యం నాకు తిరిగి ఇప్పించండి అని కోరాడు. ఓ ఆడపిల్ల తండ్రి వచ్చి, ప్రభు, నా కూతురుకు మంచి సంబంధం వచ్చింది. 1000 వరహాలు కట్నంగా ఇచ్చాను. వీరదత్తుడు కట్నమిచ్చిన నేరానికి నన్ను కారాగారంలో వేయిస్తానన్నాడు. 500 వరహాలిస్తే నా నేరాన్ని క్షమించాడు. కట్నాలివ్వందే ఆడపిల్లల పెళ్లిళ్ళు జరగవు. ఇప్పుడు కట్నానికి తోడుగా వీరదత్తుడికిచ్చుకోవాల్సిన సుంకం ఒకటి. మమ్మల్ని ఈ పీడ నుంచి రక్షించండి అన్నాడు. ఒక మగపిల్లవాడి తండ్రి, ప్రభు, నా కొడుక్కు కట్నం తీసుకోకుండా పెళ్లి చేద్దామనుకుంటే వీరదత్తుడు ఒప్పుకోలేదు. బలవంతంగా నా చేత కట్నం తీసుకునేలా అందులో తను కొంత వాటా తీసుకున్నాడు అని చెప్పాడు. ఆ ప్రాంతాన వ్యాపారస్తులందరూ వంతుల వారీగా వీరదత్తుడి అవసరాలకు డబ్బు ముట్ట చెబుతున్నారు. కళాకారులు వీరదత్తుడికి వంతుల వారీగా వినోదాలు కలిగిస్తున్నారు. ఎక్కడ చూసినా అవినీతి, అక్రమం, అన్యాయం. ఇవన్నీ వినేసరికి రాజుకు తల తిరిగిపోయింది. ఆయన కొందరు ఉద్యోగులను పిలిచి, వీరదత్తుడు మిమ్మల్ని నియమించి ఉండవచ్చు, కానీ మీకు జీతంగా ఇస్తున్నది ప్రజల సొమ్ము. మీరు ప్రజలకు సరైన న్యాయం చేకూర్చలేదు. ఇక్కడ జరిగే అన్యాయాల గురించి నాకు చెప్పలేదు. కారణం ఏమిటి అని అడిగాడు.
అందుకు ఉద్యోగులు తలలు వంచి, ప్రభు, తమరు వీరదత్తుడికి సర్వాధికారాలు ఇచ్చారు. వాటితో ఆయన ఏమైనా చేయగలడు. వీరదత్తుడి మాట విననందుకు శరశ్చంద్రుడనే ఉద్యోగి ఈ ప్రాంతాన్ని విడిచిపోవలసి వచ్చింది. మాకు అంత ధైర్యం, తెగింపు లేవు అన్నారు. అప్పుడు రాజు శత్రుంజయుడు వీరదత్తుణ్ణి పిలిచి తను విన్న ఆరోపణలన్నీ వాడికి చెప్పి వీటికి నీ సమాధానం ఏమిటి అని ప్రశ్నించాడు. ప్రజలందరూ ఒక్కటై నన్ను గురించి ఇలా అంటున్నప్పుడు నేను మాత్రం కాదనగలనా ప్రభు? నాకు ఒక్క సంవత్సరం గడువివ్వండి, నన్ను నేను సంస్కరించుకుని బాగవుతాను అన్నాడు వీరదత్తుడు. అలా చేయవద్దని ప్రజలందరూ వేడుకున్నప్పటికీ వినకుండా రాజు వీరదత్తుడికి సంవత్సరం గడువిచ్చి వెళ్ళిపోయాడు. ఈ సంవత్సరంలోనూ వీరదత్తుడు బాగుపడలేదు సరికదా, తన మీద ఫిర్యాదు చేసిన వాళ్ళందరి మీద దారుణంగా పగ తీర్చుకున్నాడు. దానితో అక్కడ కలకలం రేగి ప్రజలందరూ తిరగబడ్డారు. తమలో నుంచి కొందరు నాయకులను ఎన్నుకుని శత్రుంజయుడికి రాయభారంగా, తమరు మాకు మంచి అధికారిని నియమించండి, ఇప్పుడున్న వీరదత్తుణ్ణి కఠినంగా శిక్షించండి అని కబురు పంపారు. రాజు శత్రుంజయుడు వీరదత్తుడికి ఏ కఠిన శిక్ష విధించకుండా పదవి నుంచి మాత్రం తొలగించి శరశ్చంద్రుణ్ణి ఆ ప్రాంతాలకు అధికారిగా నియమించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శత్రుంజయుడి ప్రవర్తన అసమంజసంగా అసందర్భంగా లేదా? ఒక్క శరశ్చంద్రుడనేవాడు ఫిర్యాదు చేయగానే ఆయన తాను నియమించిన అధికారి పాలన ఎలా ఉన్నదో తెలుసుకునేందుకు వెళ్ళాడు. కానీ ఎందరో ప్రజలు వీరదత్తుడి ఆగడాల గురించి మొరపెట్టుకున్నా వాడికి మరొక సంవత్సరం గడువిచ్చాడు. వాడు తన శత్రువులపై పగ తీర్చుకుంటాడని రాజుకు తెలియదా? చివరకు వీరదత్తుణ్ణి పదవి నుంచి మాత్రం తొలగించి ఊరుకున్నాడు. అతనిని కఠినంగా ఎందుకు శిక్షించలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శత్రుంజయుడి ప్రవర్తనలో అసమంజసం, అసందర్భం అంటూ ఏమీ లేదు. శరశ్చంద్రుడు తన కోసం కాక ప్రజల కోసం బాధపడి రాజుకు ఫిర్యాదు చేశాడు. అందుకే రాజు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. ప్రజలు ఎవరికి వారు తమ కష్టాల గురించి మాత్రమే రాజుకు చెప్పుకున్నారు. ఎంతో కాలంగా వీరదత్తుడు తమను కష్టాల పాలు చేస్తున్నా రాజు అడిగే వరకు ప్రజలు వాటిని గురించి ఆయనకు ఫిర్యాదు చేయలేదు. అంతేకాక తమ కోసం పాటుపడ్డ శరశ్చంద్రుడికి కూడా వారు ఎటువంటి సాయం చేయలేదు. అంటే వాళ్ళందరూ పిరికివాళ్లు, అవకాశవాదులు అన్నమాట. అందుకే వాళ్లలో చైతన్యం కలిగించాలని రాజు వీరదత్తుడికి మరొక సంవత్సరం గడువిచ్చాడు. ఆ తరువాత అంతా అనుకున్నట్టే జరిగింది. బానిసల సంకెళ్లను ఎవరో వచ్చి పగలగొట్టరు, వాళ్లకు వాళ్లే పగలగొట్టుకోవాలి. ఈ సంగతి క్రమంగా ప్రజలు గుర్తించారు. ప్రజల సహనం, పిరికితనం వీరదత్తుణ్ణి దుర్మార్గుడిగా చేసింది. అలాంటి వాణ్ణి పదవీచ్యుతుణ్ణి చేయడమే కఠినంగా శిక్షించడం. ఎందుకంటే వాడిప్పుడు ప్రజాద్వేషానికి గురై ఉన్న కోరలు పీకిన పాము అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.